అందుకే చెప్పాను, ప్రభులో ఉన్న మనం ధన్యులము అని. కానీ లోకస్తులు మన మీద జాలి పడుతుంటారు. లోకస్తులు మనకెళ్ళి విచిత్రంగా చూస్తారు. 6 రోజులు కష్టపడి పనిచేసుకొని ఆదివారం రోజు వచ్చేసరికి చక్కగా తలంటు స్నానాలు చేసి కుటుంబాలుగా కలిసి పరిశుద్ధ గ్రంథాలను చేతబట్టుకొని చక్కని వస్త్రాలు కట్టుకొని, ఏదో ఉన్నంతలోనే చక్కని వస్త్రాలు అంటే కాస్ట్లీ డ్రెస్ అంటలేదండోయ్, ఏదో ఉన్న బట్టల్లోనే కాస్త శుభ్రమైన బట్టలు కట్టుకొని చక్కగా దేవుని సన్నిధికి కుటుంబ సమేతంగా కళకళలాడుతూ వెళ్ళి ఓ పండగలాగా. సహజంగా అన్యులకి సంవత్సరానికి ఒక డజను అర డజనో పండగలు ఉంటాయి. మనకి 52 పండగలు.